మనకి చేతులు ఇలా ముడతలు పడుతూ ఉంటాయి. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. అదేంటో తెలుసా? వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ వన్, వేళ్ళు చర్మం ముడతలు పడడానికి వ్రింకిల్ fingers అంటారు. దీనికి ప్రధాన కారణం నీటిలో ఎక్కువసేపు ఉంచడం. ఇది సాధారణంగా హానికరం కాదు మరియు వేళ్ళు పొడిగా మారిన తర్వాత మళ్ళీ సాధారణ స్థితికి వస్తాయి. నీటిలో ముడతలు పడడానికి కారణం ఏంటో తెలుసా? చర్మం నీటిని శోషించడంతో ముడతలు పడతాయని ఒకప్పుడు నమ్మేవారు. కానీ తాజా పరిశోధన ప్రకారం ఇది నరాల వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ నర్వస్ సిస్టమ్ ప్రభావంతో వేళ్లలోని రక్త కణాలు సంకోచించడంతో జరుగుతుంది. ఇది తడిగా ఉన్న వస్తువును పట్టుకోవడంలో సహాయపడే ప్రక్రియగా భావించబడుతుంది. నెంబర్ టూ, నీటిలో లేకుండానే మీ వేళ్ళు ముడతలు పడుతున్నాయా? ఇది గమనించండి. వేళ్ళు నీటిలో లేకుండానే ముడతలు పడితే ఇది కొన్ని ఆరోగ్య సమస్యల సంకేతం కావచ్చు. నెంబర్ వన్, డీహైడ్రేషన్. శరీరంలో తగినంత నీరు తీసుకోకపోతే మన చర్మం పొడిబారుతుంది. నెంబర్ టూ, డయాబెటీస్. రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అధికంగా ఉండడం వల్ల చర్మం పొరబారడం, ముడతలు పడడం జరుగుతుంది. Number three, thyroid disorders. Thyroid గ్రంథి సక్రమంగా పనిచేయకపోతే చర్మం మార్పులు చెందవచ్చు. Number four, vitamin B twelve లోపం. ఈ విటమిన్ లోపం వల్ల చర్మం ఆరోగ్యాన్ని కోల్పోయి ముడతలు పడవచ్చు. నెంబర్ ఫైవ్, లూపస్. ఈ ఆటో ఇమ్యూన్ వ్యాధి వల్ల వేలు చర్మం ముడతలు పడవచ్చు. వీటిని బారిన పడకుండా ఉండడానికి కొన్ని టిప్స్. నీటిలో ఎక్కువసేపు చేతులు ఉంచకండి. నెంబర్ టూ, తగినంత నీరు డైలీ తాగండి. నెంబర్ ఫోర్, చర్మాన్ని మాయిశ్చరైజర్తో నెమ్మదిగా మసాజ్ చేసుకోండి. నెంబర్ ఫోర్, వేళ్లు ముడతలు పడడం తరచుగా జరుగుతున్నట్లయితే డాక్టర్ని సంప్రదించండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.